ఏపీ మాజీ సీఎం జగన్ పైన రఘురామ ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. జగన్తో పాటు సిఐడి మాజీ డీజీ సునీల్ కుమార్ పైన కూడా కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది. తనను అక్రమంగా అరెస్టు చేసి వేధించారని, కస్టడీ సమయంలో తనపై హత్యాయత్నం చేశారని రఘురామ ఫిర్యాదు చేశారు. ఇక కేసులో ఏ వన్గా మాజీ డీజీ సిఐడి సునీల్ కుమార్, ఏ టూగా ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు, ఏ త్రీగా జగన్ పేరు, ఏ ఫోర్గా విజయపాల్, ఏ ఫైవ్గా డాక్టర్ ప్రభావతి పేరును నమోదు చేసినట్లుగా పోలీసులు తెలిపారు. ఇక ఏపీ మాజీ సీఎం జగన్ పైన రఘురామ ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసినట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందజేస్తారు. శ్రీనివాస్,
అమూల్య, ప్రస్తుతం ఉంది ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు మరొకసారి జగన్మోహన్ రెడ్డిపై, అదేవిధంగా మాజీ సిఐడి చీఫ్ సునీల్ కుమార్ పై, అదేవిధంగా డీజీ సీతారామాంజనేయులపై, అదేవిధంగా గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ చెందినటువంటి డాక్టర్ పై కూడా ఒకసారి కేసు మరొకసారి ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించి గతంలో ఆయన రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన మీద జరిగినటువంటి ఏదైతే దాడి ఘటన ఉందో, అంటే ఆయన అరెస్ట్ చేసి ఆయన పుట్టినరోజు రోజునే అరెస్ట్ చేసి ఏసీపీ ఏపీ సిఐడి ఆఫీస్కి తరలించడం, అక్కడ ఆయన నైట్ అంతా కూడా విచారణ పేరుతో ఆయన ఇబ్బంది పెట్టడమే కాకుండా ఆయన మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. అప్పుడు కోర్టులో ఫిర్యాదు చేశారు. దానికి సంబంధించి నేషనల్ హాస్పిటల్ ఏదైతే మిలిటరీ హాస్పిటల్ ఏదైతే ఉందో మిలిటరీ హాస్పిటల్ దానికి సంబంధించి టెస్టులు కూడా నిర్వహించి సుప్రీంకోర్టుకు వద్ద హైకోర్టు అప్పుడు అది సీల్డ్ కవర్ లో కూడా నివేదికలు ఇవ్వాలంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే పలు సందర్భాల్లో ఆయన రెబల్ ఎంపీగా కొనసాగినంతకాలం వైసీపీ పార్టీలో గెలిచి రెబల్ ఎంపీగా ఆయన ఐదేళ్లు కూడా ఆయన పదవీ కాలాన్ని కొనసాగించారు. ప్రతిరోజు రచ్చబండ అంటూ కూడా అనేక సందర్భంలో ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాల్లో ఉన్నటువంటి లోపాలని, తప్పుల్ని ఎప్పటికప్పుడు ఆయన విమర్శిస్తూ ఎప్పటికప్పుడు ఆయన మాట్లాడుతూ వచ్చేటువంటి పరిస్థితి ఉండేది. అయితే ఆ సందర్భంలోనే ఆయన మీద సిఐడి అప్పట్లోనే ఆయన మీద కేసు నమోదు చేయటం, కేసు నమోదు అంటే రాజద్రోహం కింద ఆయన మీద కేసు నమోదు చేయడం, కేసు నమోదు చేయడంతో పాటు సిఐడి అధికారి అప్పుడు బి సునీల్ కుమార్ అత్యుత్సాహం చూపించారని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా రఘురామకృష్ణరాజుని విచారణ పేరుతో కూడా ఇబ్బందులు గురి చేసిన నేపథ్యం కనిపిస్తుంది. అయితే ఒక పలు సందర్భాల్లో ఆయన హైకోర్టును కూడా ఆశ్రయించారు. తన మీద జరిగినటువంటి దాడికి సంబంధించి సిఐడి సునీల్ కుమార్ మీద, సీతారామాంజనేయుల మీద, అదేవిధంగా తప్పుడు నివేదికలు ఇచ్చినటువంటి డాక్టర్ పైన కూడా చర్యలు చేపట్టాలంటే హైకోర్టులో ఆయన అప్పట్లోనే ఫిర్యాదు చేయడం జరిగింది. మరొకసారి ఆయన ఇప్పుడు ఉండి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పూర్తి స్థాయిలో మరొకసారి అప్పట్లో ఆయన జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో దానికి మరొకసారి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదులో భాగంగా ఆయన పనులు ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన, అదేవిధంగా పోలీస్ ఐపీఎస్ అధికారులు అయినటువంటి సునీల్ కుమార్, సీతారామాంజనేయుడు పైన కూడా పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ కొనసాగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే రఘురామకృష్ణరాజు మాత్రం దీనికి సంబంధించి అంటే అటు సిపిఐ ఐపీఎస్ అధికారులు అవడంతో మరో పక్క నుంచి డాక్టర్ అవడంతో కూడా వాళ్ళని విచారణ ఫార్టీ వన్ నోటీసులతో విచారణ చేస్తారా, లేదు అంటే కనుక అరెస్ట్ చేసేసి అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందా అనేది ఆ రానున్న రోజుల్లో తెలియటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Srinivas.